హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ismart Rishi's mom. ఈరోజు మరో బ్యూటిఫుల్ మేకింగ్ వీడియోతోనైతే మేము ముందుకు వచ్చాను. అండ్ దీనికోసం అయితే ఫస్ట్ ఈ విధంగా బ్యాక్ చైన్ కావాలండి. బ్యాక్ చైన్ మీకు నచ్చిన చైన్ అయితే చూస్ చేసుకోవచ్చు. అలాగే ఇవి వచ్చేసి స్వరోస్కి పర్ల్స్ ఎయిట్ ఎంఎం, ఇంకా ఇవి వచ్చేసి నక్షి బాల్స్ విత్ గోల్డ్ పాలిష్ అండి, చాలా బాగుంటాయి. అండ్ ఇవి వచ్చేసి బీడ్ క్యాప్స్, నెక్స్ట్ కట్టతీగ. అలాగే వీటి మేకింగ్ కంపల్సరీ ఈ టూల్స్ అయితే అవసరం, ప్లయర్ అండ్ కట్టర్. సో వీటన్నిటితో మనం ఈరోజు పర్ల్స్ బీడ్ మాల ఏ విధంగా తయారు చేయాలో చూద్దామండి. ఫస్ట్ అయితే ఈ విధంగా బ్యాక్ చైన్ అయితే తీసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ చైన్ తీసుకొని ఒక వైపుకి మనమైతే కట్టుతీగతో మేక్ చేసుకుంటూ రావాలండి. సో ఇందుకోసం కట్టుతీగ నేనైతే ఇది ట్వంటీ సిక్స్ ఎంఎంది అయితే తీసుకున్నాను, ట్వంటీ సిక్స్ గేజ్. సో ఈ ట్వంటీ సిక్స్ గేజ్ అయితే సరిపోతుంది ఎయిట్ ఎంఎం పర్ల్స్కి. సో ఈ విధంగా ఫస్ట్ లూప్ అయితే ఫామ్ చేసుకొని మనము ఈ బ్యాక్ చైన్ ఎడ్జ్కి అయితే మనము అటాచ్ చేసుకోవాలండి. చూడండి, నేను వీడియోలో చూపించినట్లుగా అయితే చేసుకోవాలి. అండ్ చాలా ఈజీ అండి, వీడియో చూస్తే మీరు కూడా చాలా మేకింగ్ అయితే చేసేసుకోవచ్చు. అండ్ చాలామంది మెటీరియల్ గురించి అయితే అడుగుతున్నారు కదా, సో మెటీరియల్ అనేది నేనైతే నాకు అవైలబుల్గా ఉన్న షాప్లో అయితే తీసుకుంటాను. సో మీకు కూడా నియర్ బై ఉన్న ఏదైనా వన్ గ్రామ్ గోల్డ్ షాప్ అలాంటివి ఉంటుంది కదా, సో అక్కడైతే కొనుక్కోవచ్చు. అండ్ ఫస్ట్ అయితే ఈ విధంగా లూప్ ఫామ్ చేసుకొని దాని చుట్టూ ఈ విధంగా షార్ట్ లెంత్లో ఉన్న వైర్ని అయితే చుట్టుకోవాలి. అండ్ వైర్ కంప్లీట్గా టూ టైమ్స్ ట్విస్ట్ చేసుకున్నాక ఈ విధంగా ప్లయర్తో అయితే ప్రెస్ చేసుకోవాలండి. ఒకవేళ అది ప్రెస్ అయ్యేంత లేకపోతే మనం ట్రిమ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము బీడ్ క్యాప్ ఒకటి వేసుకొని ఆ తర్వాత స్వరోస్కి పర్ల్ ఒకటి వేసుకోవాలి. మళ్ళీ ఒక బీడ్ క్యాప్ అయితే వేసుకోవాలి. అండ్ బీడ్ క్యాప్స్ వేసుకుంటే లుక్ అనేది చాలా బాగా ఉంటుంది అండ్ మంచిగా ఎలివేట్ అవుతుందండి. సో అచ్చం గోల్డ్ లాగా అనిపిస్తుంది. అయితే ఈ బీడ్ క్యాప్స్ వచ్చేసి ఇవి కూడా డిఫరెంట్ సైజెస్లో ఉంటాయండి. ఇవి త్రీ నెంబర్ సైజ్ అండి.
ఈ బీడ్ క్యాప్స్ కూడా వన్ వన్ నెంబర్ నుంచి సైజెస్ ఉంటాయండి. దీనికైతే అంటే ఇవి ఎయిట్ ఎంఎం పర్ల్స్ కదా, వీటికైతే త్రీ నెంబర్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అండ్ బీడ్ని కవర్ చేస్తూ చాలా బాగా కనిపిస్తుంది. అండ్ చిన్నవి కూడా పెట్టుకోవచ్చు, వన్ నెంబర్వి కూడా. బట్ ఇదైతే కంప్లీట్గా గోల్డ్ లుక్ ఉంటుంది, చాలా బాగా కనిపిస్తుంది. సో ఇప్పుడు మనం ఇక్కడ ఒక లూప్ని ఫామ్ చేసుకొని ఈ లూప్ని చిన్నగా ఫామ్ చేసుకోవాలండి. ఈ విధంగా లాగితే అది ఇంకా చిన్నగా అవుతుంది. ఇప్పుడు ఈ విధంగా హోల్డ్ చేసేసుకొని మనం కట్టుతీగని ఈ విధంగా తిప్పుకోవాలి. అండ్ ఎంత నీట్గా తిప్పితే అంత బాగుంటుంది. అండ్ ఎంత చిన్నగా తిప్పితే అంత లుక్ వైజ్ బాగుంటుందండి. సో ఇప్పుడు మనం ట్రిమ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బీడ్స్ అన్నీ మనకు అవసరం ఉన్నంత లెంత్లో అయితే చేసేసుకుంటే సరిపోతుంది. అండ్ ఫైనల్గా ఇక్కడ మనము ప్లయర్తోని ప్రెస్ చేసుకోవాలండి. ఒకవేళ ట్రిమ్ చేసుకున్న తర్వాత ఇంకేమైనా ఎక్సెస్ ఉంటే మనం ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అగైన్ ఈ కట్టుతీగని మళ్ళీ తీసుకొని ఈ విధంగా లూప్ ఫామ్ చేసుకోవాలి. ఈ లూప్ని దగ్గరగా లాక్కోవాలండి. చూడండి, ఈ విధంగా టూ ఎడ్జెస్ పట్టుకొని ఈ విధంగా క్రాస్గా లాగుకుంటే చిన్నగా వస్తుంది లూప్ అనేది. సో ఇప్పుడైతే ఈ ప్రీవియస్ పర్ల్కి ఉన్న అది ఉంటుంది కదా, దాని కంటిన్యూషన్గా దీన్ని జాయిన్ చేసుకోవాలి మనం ప్రిపేర్ చేసిన లూప్ని. సో ఇప్పుడు మళ్ళీ మనం లూప్ని ప్లయర్తో హోల్డ్ చేసేసి ఈ షార్ట్గా ఉన్న వైర్ ఉంది కదా ఇది, సో దీన్ని అయితే మనము ఈ లాంగ్గా ఉన్న దాని చుట్టూగా అయితే తిప్పుకుంటే సరిపోతుంది. సో మనము ఫస్ట్ టైం తిప్పిన దానికి నెక్స్ట్ది కరెక్ట్గా దానిపైనే తిప్పుకోవాలండి. ఒకవేళ అది కొంచెం ఏదైనా గ్యాప్ వస్తే మనం ప్లయర్ హెల్ప్తోని ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలండి. అండ్ నెక్స్ట్ మళ్ళీ ఒక ఫ్లవర్ క్యాప్, అలాగే బీడ్, ఇంకొక బీడ్ క్యాప్ అండి. ఈ విధంగా వేసేసుకొని ఇవి త్రీ కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. అండ్ ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత మనము ప్లయర్తో హోల్డ్ చేసి ఇక్కడ ఒక లూప్ అయితే ఫామ్ చేసుకోవాలి. ఈ లూప్ క్రాస్గా ఫామ్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఈ విధంగా లాగితే చిన్న లూప్ అనేది ఫామ్ అవుతుంది. అండ్ ఈ అల్లడం అనేది నీట్గా కనిపిస్తుంది. సో ఈ విధంగా దీని చుట్టూ టూ టైమ్స్ అయితే తిప్పుకోవాలి.
అండ్ చాలా ఈజీ అండి. మన ఛానల్లో అయితే మేకింగ్ వీడియోస్ చాలానే ఉన్నాయి. ఇంకా చూడని వాళ్ళు ఉంటే jewellery making and handmade jewellery అనే ప్లేలిస్ట్లు ఓపెన్ చేసినట్లయితే నేను ఇదివరకు పెట్టిన వీడియోస్ అయితే మీరు చెక్ చేయొచ్చు. అండ్ చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే నేను ఇప్పటివరకు ట్రెండింగ్గా ఉన్న ప్రతి ఒక్కటైతే పెట్టాను. అండ్ ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి చెక్ చేయండి. సో ఈ విధంగా కంప్లీట్గా ప్రిపేర్ చేస్తూ మనం పర్ల్ మాల అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. అండ్ ఇది మనము పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా అలాగే లేడీస్ జెంట్స్ ఎవరైనా పెట్టుకోవచ్చండి. కుర్తాస్ అలాంటి షర్వానీస్ వాటిపైన జెంట్స్ కూడా పెట్టుకోవచ్చు, అలాగే బాయ్స్ కూడా పెట్టుకోవచ్చండి, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా. సో ఇది ఏ టు జెడ్ ఎవరైనా పెట్టుకోవచ్చు, ఏజ్తో సంబంధం లేకుండా, జెండర్తో సంబంధం లేకుండా. సో మల్టీపర్పస్గా యూజ్ అవుతుంది. మీ ఇంట్లో ఒకటి చేసి పెట్టుకున్నారంటే. మన ఇంట్లో ఫంక్షన్స్కి అయితే ఈ పర్ల్ మాల అందరూ వేసుకుంటే చాలా మ్యాచింగ్గా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇంకొక కట్టుతీగ తీసుకొని దాన్ని లూప్ ఫామ్ చేసి ప్రీవియస్ బీడ్కి మనం అటాచ్ చేసేసుకోవాలి. అటాచ్ చేసుకున్న తర్వాత ఈ హుక్ని ఈ అంటే ఈ లూప్ ఉంటుంది కదా, ఈ లూప్ని హోల్డ్ చేసేసుకొని ఈ విధంగా నేను వీడియోలో చూపించినట్లుగా తిప్పుకోవాలండి. సో ఇప్పుడు ఎక్సెస్ ఉన్నదాన్ని ట్రిమ్ చేసుకోవాలి, లేకపోతే ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి. అండ్ ఇప్పుడు ఒక నక్షి బాల్ అయితే పెడుతున్నాను. సో మొత్తం పర్ల్సే కాకుండా మధ్యలో ఇది పెడితే కంప్లీట్గా గోల్డ్ లుక్ వచ్చేస్తుందండి, గోల్డ్ కాపీ అని చెప్పొచ్చు. సో ఈ విధంగా పర్ల్ అంటే ఈ నక్షి బాల్ పెట్టాక మళ్ళీ ఒక లూప్ అయితే ఫామ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా లూప్ని కొంచెం చిన్నగా ఫామ్ చేసుకోవాలి. నేను ఎవ్రీ టైం రిపీట్ చేస్తుంది సేమ్ పాయింట్ అండి. లూప్ని చిన్నగా ఫామ్ చేస్తే బాగుంటుంది. అండ్ నేను స్టార్టింగ్లో తెలియక లూప్ని కొంచెం పెద్దగా ఫామ్ చేశాను. బట్ మనకు కూడా చేస్తుంటే చేస్తుంటే టిప్స్ అనేటివి తెలుస్తాయి కదా. సో అలాగే ఈ నక్షి బాల్ని చుట్టడం కూడా ఏ విధంగా ఉందో చూపించడానికి నేను ఇది చూపించానండి. ఇప్పుడు ఎక్సెస్ ఉన్నదాన్ని ట్రిమ్ చేసేసుకోవచ్చు, లేదంటే మళ్ళీ ప్రెస్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం బీడ్ మాలని కంటిన్యూ చేసేసుకోవాలి. సో టోటల్గా అయితే ఈ విధంగా ప్రిపేర్ చేశానండి. ఫస్ట్ ఫోర్ పర్ల్స్, ఆ తర్వాత ఒకటి నక్షి బాల్, ఆ తర్వాత త్రీ బాల్స్ పర్ల్స్, ఆ తర్వాత ఒక నక్షి బాల్, నెక్స్ట్ త్రీ. ఈ విధంగా త్రీ త్రీ తర్వాత యాడ్ చేశాను. ఫస్ట్ మాత్రం ఫోర్ యాడ్ చేశాను. సో అన్నీ ఈక్వల్గా ఉండేటట్టు ఫోర్ త్రీ త్రీ, టోటల్గా ఫైవ్ నక్షి బాల్స్ అయితే పట్టాయండి. సో బ్యాక్ చైన్ అండ్ దీనికి మ్యాచింగ్గా ఇది వచ్చేసి బ్రేస్లెట్ అండి, చాలా బాగుంటుంది. ఇది కూడా ఎవరైనా పెట్టుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. అసలు రియల్ గోల్డ్ లానే ఉంటుందండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. అండ్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే డెఫినెట్గా షేర్ కూడా చేయండి. So thanks for watching. మరో మంచి వీడియోతోనైతే మీ ముందు ఉంటాను. Bye bye.